హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sai Dinesh creator. ఈరోజు ఆదివారం కదా, నేనేం చేశానంటే రోజు కరేపాకు వెళ్ళి పక్కింట్లో ఏం కోసుకొస్తాంలే అని మా చెల్లి వాళ్ళ పాతింట్లో కరేపాకు ఉందండి, వెళ్ళి కరేపాకు కోసుకొచ్చాను. కడిగి శుభ్రంగా ఆరబెడుతున్నాను. ఎందుకంటే పొద్దాక వెళ్ళి తేపకో రెబ్బ కోసుకొచ్చుకునే కంటే అంటే కొంచెం దూరం అనమాట. సరేలే అని శుభ్రంగా కడిగి ఆరబెడుతున్నాను. ఈరోజు ఆదివారం కదా ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఏం స్పెషల్ చేశారో అందరూ చెప్పండి కామెంట్ బాక్స్లో. ఇదిగోండి కడిగాను, ఆరబెట్టాను, ఆరిపోయింది. తర్వాత ప్లాస్టిక్ డబ్బాలో ఆకులన్నీ దూసేసి, ఏంటి చిన్నోడు అట్లా చూస్తున్నావు? మా చిన్న మేనల్లుడు వాయిస్ మెసేజ్ చేస్తుంటే అలానే చూసి నవ్వుతున్నాడండి. సరే అండి, కరేపాకు అయితే డబ్బాలో రెడీ చేసి పెట్టేశాను. మేమైతే ఈరోజు ఇంకా చికెన్ వండలేదు, సాయంత్రం చేద్దాంలే అని. ఇదిగోండి కరేపాకు అయితే రెడీ అయిపోయింది. ఈరోజు వీడియో అంతేనండి ఫ్రెండ్స్, బాయ్. ఇక ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొన్ని రోజులు ఫ్రెష్గా ఉంటుందన్నమాట కరేపాకు.